అందరికీ షాలోమ్, ప్రైజ్ లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో నేను చూస్తున్నటువంటి విచిత్రమైనటువంటి ప్రోగ్రాం, ఎలక్షన్లో మోడీ గారు ఎందుకని ఓడిపోవడం లేదు, ఎప్పుడూ గెలుస్తాడు అనే ఒక డిస్కషన్ జరుగుతుంది.
Coverage was done of what was done to Hindus?
Look, chronology समझिए।
<laughs> ठीक है, अच्छा, ये आपने बहुत अच्छा किया।
हाँ, क्रोनोलॉजी समझिए।
Yeah.
सत्ताईस फरवरी को ट्रेन जलाई जाती है। I still remember, I one of the things I remember, nine thirty in the morning I got a call. I still remember my friend Deepak Rajani, stringer, crime, crime reporter in Gujarat.
हाँ,
Rings me up, Rajdeep, आ थયું છે, गोधरा में ये हुआ है। मैंने कहा ठीक है। Our reporter from Ahmedabad rushed to Godhra. Two, three, four hours went there.
ठीक है।
सत्ताईस लोगों, whatever, fifty-six people had, kar sevaks had tragically died. twenty-seventh of February. That night we did a show about it, you know, terrible, whatever has happened. V H P had declared a bandh. Next day was the budget, union budget. Now, normally when Prannoy Roy did the budget, you know, the whole team at Parliament. That night I got a call from, we had treated that as a terrible attack on, on the, but our Ahmedabad reporter was covering it.
Hmm. Did you guys treat it as a communal thing or just an attack on a train?
No, we treated it as, as an, we didn't know enough. The details were still coming.
Got it. Cool.
It's day one.
Okay.
That's why I'm saying chronology samajhiye.
Ji.
But Kar Sevaks had been uh, attacked, so there was clearly the side. Please, I'm just giving the chronology as a journalist.
No, but cool. Hindsight छोड़ते हैं.
And their stories were told. When I did ten years after uh, Godhra, twenty twelve, I told both the stories.
All right.
Because then I had the I had the time to go back to, to people who had suffered.
That's good on you.
So ఆ వీడియోలో మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటి అని అంటే, గోద్రా క్రొనాలజీ సమజీ అని చెప్పేసి ఆయన చెప్పాడు కదా, అది ఏంటి అని అంటే వాళ్ళ యొక్క అనుమానం, మనకు తెలియదు వాస్తవం ఏంటనేది. గోద్రా రైట్స్ ఎందుకనంటే ముస్లింలే కరసేవకులు ఎవరైతే గోద్రా ట్రైన్లో ఉన్నారో వాళ్ళందరినీ కాల్చి చంపేశారని మొదట్లో భావించి, మీరు వాళ్ళ యొక్క టెస్టిమోనీస్ చూస్తే అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరూ కూడా ఆ టైంలో అక్కడ లేరు. సో ఆరు సంవత్సరాల తర్వాత ఆ ముస్లిం యువకులను విడిచిపెట్టేయడం జరిగింది. ఎవరో తెలియలేదు. ఓకే, దానికి సరైనటువంటి ఎవిడెన్స్లు లేవు అని చెప్పి అన్నారు. కానీ ఇలాంటి రిపోర్టర్లు ఈవేళ అతని జీవితం పాడైపోవడానికి కారణం ఆయన పలికినటువంటి ఒక ఇదేంటి అని అంటే, ఎలక్షన్ సందర్భంగా ఇవి చేయించారు. అంటే ఎలక్షన్లో గెలవాలి అని అంటే హిందూ ముస్లిం గొడవ కావాలి. సో ఆ గొడవ వల్లనే మళ్ళీ గుజరాత్ ఎలక్షన్లో మన ఆయన గెలిచాడు అన్నట్టుగా ఆయన మాట్లాడాడంట. తద్వారా అది చాలా అతని లైఫే నాశనం అయిపోయింది పాపం, ఒక జర్నలిస్టు. కొంతమంది పోలీసులు కూడా అలాగ అనుమానం పడినటువంటి పోలీసులు లేకుండా అయిపోయారు. కొంతమంది ఇంకా జైల్లో వేరే వేరే కేసుల మీద ఉన్నారు. ఈవేళ అదే విధంగా పహల్గామ్లో జరిగినటువంటి ఈ యొక్క హత్యాకాండ ఏదైతే ఉందో వాళ్ళు ముస్లింలా కాదా తెలియదు. ఎందుకంటే గోద్రా ఘటనలో హిందువులే హిందువుల్ని కాల్చి చంపేశారు అనేటువంటి వార్త ఒకటి వచ్చింది. అది ఎంతవరకు ప్రూవ్ అయినటువంటి ఫ్యాక్ట్ కాదు, కానీ చాలామంది అదే నిజమని నమ్ముతారు. ముఖ్యంగా వామ్సేఫ్ వాళ్ళైతే అదే నమ్ముతారు. సరే, ఏమైనప్పటికీ ఈ పాకిస్తాన్కి ఇండియాకి ఉన్న సంబంధం ఏంటి అని అంటే, మన హేమంత్ కర్కరే కర్కారే చాలామందికి తెలుసు. ఆయన ఒక మంచి పోలీస్ ఆఫీసరు. ఆయన బొంబాయిలో జరిగినటువంటి బాంబు పేలుళ్ళు విషయంలో అరెస్ట్ చేసిన అందరినీ ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఆర్ఎస్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశాడు. తర్వాత ఏం జరిగింది అని అంటే, పాకిస్తాన్ నుంచి కొద్దిమంది టెర్రరిస్టులు భారతదేశంలోకి ఎంటర్ అయ్యారు. ఎవరి సహాయంతో ఎంటర్ అయ్యారు, వాళ్ళని ఎవరు ఎందుకని గమనించలేదు. మనం ఆలోచన చేయాలి. వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు హేమంత్ కర్కరే అని చంపారు. హేమంత్ కర్కరే ఆ యొక్క హోటల్కి వస్తాడని ఎవరికి తెలుసు? సో ఐసిస్కి అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇస్లామిక్ టెర్రరిస్ట్కి ఆర్ఎస్ఎస్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి? చాలా ప్రమాదకరం కదా. మనం ఇవన్నీ ఎందుకు ఆలోచించాల్సి వస్తుందంటే, ఇవన్నీ ప్రవీణ్ పగడాల గురించి చూసినప్పుడు ఎవరు హంతకులు అని కనుక మనం వెతుకుతూ ఉంటే మనకి కన భారతదేశంలో ఉన్నటువంటి రియాలిటీ ఇది. సో ఎవరైనా హత్య చేయబడచ్చు. దానికోసం కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, రామ్ మనోహర్ దాసు, బొక్కల డాక్టరు బొక్కల డాక్టరు బొక్కల బాక్సర్ బా బా బొక్కల భాస్కర్ గారు. సో అంటే ఆయన బొక్కల డాక్టర్ గారు, అందుకని ఆయన ఇంటి పేరు బొక్కలు కాదు. బొక్కల వాళ్ళు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ బొక్కల ఈ ఈయన ఇంటి పేరు బొక్కలు కాదు, ఆయన బొక్కల డాక్టర్ గారు. సో వీళ్ళు హత్య చేశారు అని, ఎందుకంటే వీళ్ళు క్యాస్ట్ పరంగా చూసుకుంటే అసలు హిందూ మతంలో మాట్లాడడానికి కూడా అర్హులు కాదు వాళ్ళు, శూద్రులు వాళ్ళు అని వాళ్ళు చెప్పుకున్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ హిందూ మతంలో వాళ్ళకి ఏ అర్హతలు లేవు. హిందువులు మనం చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి అర్హత లేదు. కాబట్టి వాళ్ళు హంతకులు అంటే బహుశా హంతకులు వాళ్ళతో మాట్లాడి ఉండొచ్చు. మనం ఐజీ గారి కాల్సు, ఎస్పీ గారి కాల్సు, సిఐ గారి కాల్స్ ట్రాప్ చేస్తే అవి ఎంతవరకు వాళ్ళకి తెలుసు అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఎందుకనంటే ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండానే వాళ్ళు రిజల్ట్స్ ప్రకటించేశారు అని అంటే వాళ్ళకి ముందుగానే తెలుసు. ఐజీ గారు ఏం చెప్పబోతున్నాడు, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏం రాబోతుంది వాళ్ళకి తెలుసు అని అంటే ముందే మాటలైనాయి. సో వాళ్ళని, కానీ వాళ్ళు హంతకులు అని మనం అనుకోలేం. కానీ ఇలాగ టెర్రరిస్టులను వాళ్ళు ఉపయోగించి ఉండాలి. ఇస్లామిక్ టెర్రరిస్ట్ని కూడా వాళ్ళు ఉపయోగించగలుగుతారు. ఈవేళ పహల్గామ్లో జరిగినటువంటిది నా అభిప్రాయం ప్రకారము ఇస్లామిక్ టెర్రరిస్టులను తెచ్చిన వాళ్ళు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయి ఉంటారని నా అభిప్రాయం. ఎందుకనంటే ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి, బీహార్లో ఎలక్షన్లు అవుతున్నాయి, ఇంకా ఏదేదో ఎలక్షన్లు ఉన్నాయంట. దాని కొరకు ముస్లిం హిందూ గొడవ జరగాలి. అది జరిగితే వాళ్ళు గెలుస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు పాపం వాళ్ళు దుర్మార్గులే, కానీ తడిగుడ్డతోటి గొంతుకొస్తారు వాళ్ళు. బీజేపీ వాడు చెప్పి పొడుస్తాడు. ఇద్దరికి అదే తేడా. ఆడు తడిగుడ్డతోటి గొంతుకొస్తాడు, ఈడు చెప్పి పొడుస్తాడు. సో ఒక విధంగా ఈడు బెస్ట్. ఎందుకంటే కోడికి ఆఫర్ ఇచ్చాడండి ఒక ఆయన, నీకు ఏది ఇష్టం, నీకు ఏంటది నీటిలో అంటే ఇగురుగా ఉంటే ఇష్టమా లేకపోతే ఫ్రై అయితే ఇష్టమా, ఏదైనా చావడమే కదా. సో ఎస్సీ బీసీలకు ఉన్నది ఏంటి అని అంటే ఆ కోడికున్న ఆప్షన్ లాంటిదే మన ఆప్షన్, మనకి వేరే ఆప్షన్ ఏం లేదు. ఏదో విధంగా ఆడు ఫ్రై చేసుకుని తినేయాలి. సో ఏదో న్యాయం జరుగుతుంది అని అనుకోవడం చాలా తెలివి తక్కువతనం బీసీఎస్సీలు. సో ఈ ఎలక్షన్లు అన్నిటికీ ముఖ్యమైనటువంటి బలం హిందూ ముస్లిం గొడవలు. క్రిస్టియన్స్ మీద అంత వ్యతిరేకత లేదు. హిందువులు ముఖ్యంగా ముస్లింలు హిందువులు కూడా క్రిస్టియన్స్ని దూరంగా ఉంచరు. వాడు ఎస్సీగా ఉన్నంతకాలం వాడని వాడిని అసహించుకుంటారు, కానీ వాడు క్రిస్టియానిటీలోకి వెళ్ళిన తర్వాత అంటరాంతనం ఉండదు వాడికి. వాడు క్రిస్టియన్ని వాళ్ళు నమ్ముతారు. హిందువులు కూడా క్రిస్టియన్ నమ్ముతారు, కానీ హిందూ హిందువు నమ్మడు, ముస్లిం ముస్లిం నమ్మడు, కానీ ఇద్దరు క్రిస్టియన్ నమ్ముతారు.
ఖురాన్ ప్రకారం క్రిస్టియన్ని నమ్మాలి, నమ్మాల్సి వస్తుంది. ఒకవేళ అంటే ఖురాన్ కొన్ని చోట్ల క్రైస్తవులను చంపమని రాసి ఉన్నప్పటికీ ఇటువంటి పరిస్థితులు ఖురాన్లో ఉన్నాయి. హిందూ గ్రంథంలో ఏంటంటే బ్రాహ్మణులు, బ్రాహ్మణులకు ఎవరైతే లోబడరో వాళ్ళను ఇప్పుడు లలిత్ కుమార్ వీళ్ళందరూ కూడా ఏంటంటే కొన్ని వాళ్ళకి తప్పదు, వారి యొక్క మత విశ్వాసాలను బట్టి బ్రాహ్మణునికి కావలసినటువంటి కన్యాదానం, శయ్యాదానం ఇవన్నీ కూడా వాళ్ళు సంతోషంగా చేస్తారు. ఇప్పుడు ఆ బ్రాహ్మిన్స్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను రేపులు చేసి చంపేయాలి అనేటువంటి ఆ యొక్క ఇది వస్తుంది. ఎందుకనంటే దాన్ని వీళ్ళు గౌరవంగా భావిస్తున్నారు, వీళ్ళు అసహ్యంగా భావిస్తున్నారు ఎస్సీలు. మరి కోపం రాదా వాళ్ళకి? సో ఆ కోపం అంతేగాని ఇంకొకటి ఏం కాదు. సో ఈ యొక్క హిందూ ముస్లిం గొడవ వచ్చిందంటే మీరు ఒకటే గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ మీరు చూశారు కదా, కొన్ని విషయాలు ఎక్కడో ఎలక్షన్స్ వస్తున్నాయి ఇంక వేరే. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు ఎలక్షన్ టైంలోనే ఇలాంటివి జరుగుతాయని. అంటే ఇలాంటి ఏ వీడియోలు చూశాడు అందుకని చెప్పేశాడు. తర్వాత దాన్ని ఏదో కవర్ చేయాలనుకున్నాను కానీ నిజం ఆయన నోట్లోంచి వచ్చేసింది, మీడియాలోనే చెప్పేశాడు. సో ఎలక్షన్ టైంలోనే ఇటువంటి గొడవలు వస్తాయి. సో అది అందరికీ తెలిసిన వాస్తవమే కానీ మాట్లాడుకోవడానికి లేదు. ఫేక్ న్యూస్లు ఏంటో తెలుసా? ఇండియా పాకిస్తాన్లో ఆ బాంబులు వేసింది, ఈ బాంబులు వేసింది, అదంతా ఫేక్. అవే అవే ఎక్కడ ఇంటర్నేషనల్ న్యూస్లో అవి కనపట్లేదు, అల్ జజీరాలో కనపట్లేదు. ఇండియాలో వస్తున్న న్యూస్ వేరు, మన
के कारण
ఇక్కడ రాసిన
गुजरात भाजपा सरकार की बदनामी होने लगती है। इस बीच साबरकांठा लोकसभा सीट।
అంటే గుజరాత్ గుజరాత్లో ఉన్నటువంటి బీజేపీకి చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈ న్యూస్లు ఏది కూడా బయటకు రానివ్వరు అని చెప్పి శ్యామ్ మీరా సింగ్ అనేటువంటి ఆయన ఈ యొక్క ఛానల్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇది చాలా వాస్తవానికి దగ్గరగా అని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత మీరు ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు పహల్గాంలో జరిగింది కూడా అలా ఇండియా పాకిస్తాన్ యుద్ధం అనేది పచ్చి అబద్ధం. ఎందుకనంటే పాకిస్తానీసు ఇజ్రాయెల్లో గాజా మేము వెళ్ళి గాజా ప్రజల కోసం పోరాడతామని చెప్పారు. సో ఇజ్రాయేలే మోడీ గారు వెనకాల ఉండి ఈ పని చేయిస్తుందేమన్న అనుమానం. ఎందుకంటే వేరే నాకు కనపట్లేదు. పహల్గాం అనేది వీళ్ళు క్రియేట్ చేసినటువంటి ఒక ఇదే తప్ప ఇంకోటి ఏం కాదు. తర్వాత ఏంటంటే వాళ్ళ టార్గెట్లో ఇద్దరు ముగ్గురు ఎవరో ఉండి ఉంటారు.
వాళ్ళని ఇజ్రాయెల్ లేపేసింది ఇండియాను ఉపయోగించుకుని. వాళ్ళు ఎక్కడున్నారో, ఎందుకంటే వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి టెక్నాలజీ ఏఐ టెక్నాలజీలో చాలా ముందుకెళ్ళిపోయారు ఇజ్రాయెల్. అఫ్కోర్స్ వాళ్ళు వాళ్ళే సైంటిస్టులు కదా, వాళ్ళని మనల్ని కూడా చాలా చావటలు చేసేస్తారు వాళ్ళు ఇజ్రాయెల్. కానీ బ్రాహ్మిన్స్ మా యూదులు అని వాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ అది ఎంతవరకు నిజమనేది తెలియదు. ఒక విధంగా అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ మాంగారు హివ్వీ హివ్వీ హివైట్ ఇంగ్లీష్లో, తెలుగులో హివ్వీలు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి బహుశా దానికి సంబంధించినటువంటి వాళ్ళే మరి బ్రాహ్మిన్స్ అయి ఉంటారేమో, మనకు తెలియదు. కానీ వాళ్ళ డిఎన్ఏ వాళ్ళకి కలవటం కొంచెం ఆశ్చర్యం కలుగజేస్తుంది మనకి. అందుకని యూదులు ఎక్కువ మంది మన అమెరికాలో సెటానిక్ చర్చెస్లో మీరు చూస్తే సంస్కృత భాషలో ఉంటుంది. అఫ్కోర్స్ ఈ హీబ్రూ ఉంటుంది, అరబీ ఉంటుంది, అర్మాయిక్ ఉంటుంది, లాటిన్ ఉంటుంది, సంస్కృతం ఉంటుంది. So I don't know, I satanic churches, Illuminati చాలా పవర్ఫుల్ అమెరికాలో. వాళ్ళు ఎవరినైనా చంప ఎవరినైనా చంపగలరు ప్రపంచంలో. వాళ్ళు వీళ్ళని లేదు, ఎవరినైనా చంపగలరు. సో వాళ్ళు ఉపయోగించినటువంటి టెక్నాలజీ అని నా అనుమానం. దీని వెనకాల యూదులకి సపోర్ట్ చేస్తున్నది సటానిక్ చర్చెస్. సో ఖచ్చితంగా నేను అనుకుంటున్నది ఏంటి అని అంటే, ఈ పహల్గామ్ చేయించింది మన కొంతమందిని మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళని ఉపయోగించుకున్నది కూడా జూయిష్ సెక్ట్స్ అని నేను అనుకుంటున్నాను. I don't know, but we'll see. Okay, may God bless you. Thank you very much.